Hello viewers, welcome to my channel. Satya అంటే Hamaresh ఒక పేద కుటుంబానికి చెందిన యువకుడు. తండ్రి గాంధీ అంటే Aadugalam Murugadas, తల్లి కళ అంటే Sai Sri, అక్క హేమ. ఇది అతని కుటుంబం. ఒక బస్తీలో ఈ కుటుంబం నివసిస్తూ ఉంటుంది. గాంధీ ఇస్త్రీ పని చేస్తూ ఉంటాడు. కూతురు హేమ అతనికి పనిలో సహకరిస్తూ ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందుల వల్లనే ఆమె 10వ తరగతిలో చదువు మానేస్తుంది. ఈ ముగ్గురికి కూడా సత్యను మంచి స్కూల్లో చదివించాలని ఉంటుంది. సత్య అదే ప్రాంతంలోని ప్రభుత్వ పాఠశాలలో చదువుతుంటాడు. అతని ప్రాణ స్నేహితుడు అబ్దుల్ ఆడుతూ పాడుతూ అల్లరి చేస్తూ కాలం గడిపేస్తూ ఉంటాడు. అతను ఇంటర్కి రాగానే అప్పు చేసి మరి అతన్ని ఇంగ్లీష్ మీడియం కాలేజీలో చేరుస్తారు. అక్కడి వాతావరణం అంతా సత్యకి కొత్త కొత్తగా అనిపిస్తుంది. అతను లో క్లాస్ నుంచి వచ్చాడని చెప్పి గౌతమ్ టీం ఆట పట్టిస్తూ ఉంటుంది. అదే కాలేజీలో అదే క్లాస్ చదువుతున్న పార్వతి అంటే ప్రార్థనను గౌతమ్ లవ్ చేస్తుంటాడు. ఆమె సత్యని ఇష్టపడుతూ ఉండడం గౌతమ్కి కోపం తెప్పిస్తుంది. దాంతో తరచూ గౌతమ్కి సత్యకి మధ్య గొడవలు జరుగుతుంటాయి. సత్య కాలేజ్ ఫీజుకి అవసరమైన డబ్బు కోసం అతని తల్లిదండ్రులు, అక్క కూడా అదనపు పని గంటలు పనిచేస్తూ ఉంటారు. ఈ విషయంలో తమ ఆరోగ్యాన్ని కూడా వాళ్ళు పట్టించుకోరు. అప్పటి వరకు తెలుగు మీడియంలో చదువుతూ వచ్చిన సత్యకి ఇంగ్లీష్ మీడియం చదువు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈ విషయంలో గౌతమ్ బ్యాచ్ అతన్ని అదే పనిగా అవమానపరుస్తూ ఉంటారు. మరోవైపున తన చదువు కోసం తల్లిదండ్రులు పడుతున్న అవస్థలను చూసి సత్య బాధపడతాడు. ఈ అయోమయ పరిస్థితిలో తానంటే ఇష్టపడుతున్న పార్వతిపై సైతం అతను చికాకు పడతాడు. ఈ సమస్యలకు ఒకే ఒక పరిష్కారం ఉందని భావించిన అతను ఒక నిర్ణయానికి వస్తాడు. అదేమిటి అనేదే కథ. Vali Mohan Das ఈ సినిమాకి రచయిత, దర్శకుడు. మురికివాడల్లో నివసించేవారు కూడా తమ పిల్లలకు మంచి స్కూళ్లలో, కాలేజీలో చదువు చెప్పించడానికి ఆసక్తిని చూపుతుంటారు. అప్పటి వరకు తమ పరిధిలో చదువుతూ వచ్చిన పిల్లలు ఒక్కసారిగా కార్పొరేట్ కాలేజీలో ఇమ్మడతారా లేదా అనేది ఆలోచన మాత్రం చేయరు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ పిల్లలు ఎంత స్ట్రగుల్ను ఫేస్ చేస్తారో అనేది దర్శకుడు ఎంచుకున్న ప్రధానమైన కథాంశం. దర్శకుడు తాను అనుకున్న ప్రధానమైన కథాంశం ఏదైతే ఉందో ఆ కథను సహజత్వానికి దగ్గరగా ఆవిష్కరించడంలో సక్సెస్ అయ్యాడు. తల్లిదండ్రులు పిల్లల మధ్య సంఘర్షణను వాస్తవంగా దగ్గరగా ఆవిష్కరించగలిగాడు. అలాగే ఈ చిన్న కథకు ఆయన లవ్ స్టోరీని జోడించిన తీరు కూడా ఆకట్టుకుంటుంది. ఫ్యామిలీ ఎమోషన్స్కి ఫీల్తో కూడిన ఒక టీనేజ్ లవ్ స్టోరీని జోడించిన తీరు మనసును పట్టుకుంటుంది. టీనేజ్ లవ్ స్టోరీ వైపు నుంచి 1-2 పాటలు పడితే చాలు బాగుండేది. కానీ లవ్ ట్రాక్పై పెద్దగా దృష్టి పెట్టకపోవడం యూత్కి కాస్త అసంతృప్తిని కలిగిస్తుంది. Hamaresh, ప్రార్థన తమ పాత్రలకు ప్రాణం పోశారు. ఎక్కడ కూడా వాళ్ళు నటిస్తున్నట్టుగా అనిపించదు. క్లాస్ రూమ్లో ఒక మూలన కూర్చున్న వాళ్ళను మనం గమనిస్తుంటూనే ఉన్నట్టు ఉంటుంది. ఇక మరుదనాయకం ఫోటోగ్రఫీ, సుందరమూర్తి నేపథ్య సంగీతం, సత్యనారాయణ ఎడిటింగ్ కథకి తగినట్టుగానే అనిపిస్తాయి. ఎవరికి ఎలాంటి మేకప్ లేకుండా సహజత్వానికి దగ్గరగా మలిచిన ఈ కథ ఫ్యామిలీ ఆడియన్స్కి, యూత్కి తప్పకుండా నచ్చుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.